తైలాభిషేక ఆరాధనలో పాల్గొనండి. ప్రతి నెల రెండవ శనివారం జరిగే షారోన్ ఉజ్జీవ పరిచర్య వారు నిర్వహించు స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన సెప్టెంబర్ నెల 14వ తారీఖున పరిశుద్ధాత్మ అభిషేక స్వస్థత కూడిక. స్థలం షారోన్ స్వస్థత మందిరం, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురు, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. సమయం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగిన దైవజనులు రెవరెండ్ గొటికల రాజన్న గారు, సిస్టర్ గొటికల రాణక్క గారు, బ్రదర్ రాజకుమార్ గారు శక్తివంతమైన వాక్యము, స్తుతి ఆరాధన, స్వస్థత ప్రార్థనలు చేయుదురు. పాప బంధకముల నుండి, సాతాను బంధకముల నుండి, దీర్ఘకాల వ్యాధుల నుండి స్వస్థత, ఆర్థిక పరిస్థితుల నుండి దీవించబడుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. వివరములకు 8121229390.
ఆదివారం మొదటి దినం. ఈ మొదటి దినము ఆదివారమున దేవుడు ఆది కాండములో ఆయన ఏం చేశాడంటే ఆదివారమున ఆయన పని ప్రారంభించాడు. స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రారంభంలో ఆది యందు దేవుడు ఏం కలిగజేశాడు? భూమి ఆకాశములను సృజించను, భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను అని ఉంది. అది ఆయను. చీకటి అగాధ జలములపై కమ్మియుండెను, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. అప్పుడు ఆది ఫస్ట్ రోజున ఆయన చేసింది ఏంటంటే ఆదివారంన మొదటి దినాన్న ఆయన ఏం చేశాడంటే వెలుగు కమ్మని పలికాడు. హల్లెలూయా. ఆదివారము మొదటి రోజు ప్రాముఖ్యత అది. ఈ ఆదివారము దేవుని సన్నిధానములో గడపవలసిన దినము. వెలుగు కమ్మని దేవుడు సెలవిచ్చి ఆయన పని ప్రారంభించిన రోజుది ఆదివారం. రెండవది ఏమిటంటే ఆయన పునరుత్థాన దినము. అనగా శుక్రవారము ఆయన సిలువ వేయబడ్డాడు, శనివారం ఆయన సమాధిలోనే ఉన్నాడు, ఆదివారమున ఆయన లేచాడు. హల్లెలూయా. దాన్ని ఏమంటామంటే అది ప్రభువు దినము. అర్థమవుతుందా? అది ఎవరి దినం? అది ప్రభువు దినము. ప్రభువు మనందరి కొరకు మరణించి ఆయన తిరిగి లేచిన రోజు ఇది, పునరుద్ధాన దినము. ఈ పునరుద్ధానము ప్రతి క్రైస్తవుడికి కూడా అది ఒక పండుగ దినము. హల్లెలూయా. ప్రతి వారము కూడా పునరుద్ధాన పండుగ ఈ ఆదివారము. కనుక ఆ పండుగ రోజున ఎలా రావాలి క్రైస్తవులు అంటే భారంగా కాదు, బాధ్యతగా రావాలి. హల్లెలూయా. అర్థమవుతుందా? నేను ఈ రోజున దేవుని సన్నిధానంలో గడపాలి. ఆయన ఆలయములో ఒక దినము గడుపుట 1000 దినముల ఆశీర్వాదం. హల్లెలూయా. 1000 దినాల కంటే శ్రేష్టం. నువ్వు 1000 దినాలు వృధాగా ఖర్చు పెట్టినా, 1000 దినాలంటే ఏంటి? 3 సంవత్సరాలు. 1000 దినాలంటే ఎన్ని? రమారమి దగ్గర దగ్గరగా 365 ఇంటూ 3 వేసుకోండి. 3 3 9, 65 ఇంటూ 3, 6 3 18, అంటే అక్కడికి 1080 రోజులు అవుతుంది. 80 అదొక 5, 5 3 15, 1095 రోజులు ఎంత వస్తుంది కదా. అంటే అన్ని రోజుల ఆశీర్వాదము ఒక్క దినము దేవుని సన్నిధానంలో గడిపితే వస్తుంది. హల్లెలూయా. మరి మనం ఒక్క దినం గడపట్లేదుగా. అప్పుడు మనం గంటల వారీగా లెక్కలేసుకోవాలి. ఇప్పుడు అమ్మో 3 సంవత్సరాల ఆశీర్వాదం మనకి అనుకోకండి. 3 గంటలు ఇంటూ 1000 వేసుకోండి, మళ్ళీ 3000 గంటలు. అప్పుడు ఎన్ని రోజులు? తర్వాత లెక్కేసుకుందాం. ఓకే, హల్లెలూయా. మొత్తానికి అది కూడా మంచిదే కదా. గంటలు 1000 గంటలు అనుకోండి, 3000 గంటలు. ఇప్పుడు 24 గంటలు అంటే ఒక రోజు అనుకోండి. ఇక అట్లా లెక్కలేసుకోండి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత. నాది కాదు సంబంధం, మీరే చూసుకోండి ఎన్ని గంటల ఆశీర్వాదం వస్తుందో. తర్వాత ఇంకొక విధానం ఏంటంటే, ఈ పునరుద్ధాన రోజున దేవుని బిడ్డలైనటువంటి శిష్యులు మేడగదిలో పరిశుద్ధ ఆత్మతో నింపబడ్డారు. స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందా? ఆ రోజు ఆదివారం ప్రత్యేకింపబడిన రోజు ఇది. దాన్ని మీరు నెగ్లెక్ట్ చేయకూడదు. ఏముందిలే అనుకోవద్దు. ఒక రోజు గడిచిపోయింది అనుకోండి, ఆదివారం పోయింది అనుకోండి, పోతే పోనీ ఇంకొక వారం ఉంటుంది కదా. ఒక ఆమెను అంతే అడిగా, ఏమ్మా మొన్న రాలేదేటి ఆదివారం అని అంటే, వచ్చే వారం వస్తానండి అంది. వచ్చే వారం దాకా నువ్వు ఉంటావేటి అన్నా.
అదేంటంటే పాస్టర్ గారు అంత మాట అన్నారు. అవును కదా, ఉంటామో ఉడతామో తెలియదు కదా అన్న. మీరు అట్ట అనబాకండి మీ నోటితో అంటున్నారు. అంటే వాళ్ళ నిర్లక్ష్యానికి అలాగ అనవలసి వచ్చింది, అంతేగాని అనాలని అనలా. రామ్మ అంటే రామ్మ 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 అని అంటూ ఉన్నప్పుడు వచ్చి హాజరు అవ్వాలి. దేవుని సన్నిధానంలో కనపడితే మన పరిస్థితులను దేవుడు మెరుగు చేసి మనకి ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందము, సంతృప్తికరమైన మేళ్ల చేత మనల్ని నింపుతాడు. హల్లెలూయా. అది పరిశుద్ధాత్మతో నింపబడతాం. దేవుని సన్నిధానములో ఆయుష్ ఆశీర్వాదముతో నింపబడతాం. హల్లెలూయా. శిష్యులు అలాగనే అభిషేకంతో నింపబడిన రోజు ఆదివారమే. తర్వాత యోహాను, భక్తుడైన యోహాను పత్మసు దీపమునందు ప్రభు దినమున ఆత్మవశుడై ఉన్నప్పుడు ప్రకటన గ్రంథాన్ని ఆయన చూశాడు. హల్లెలూయా. ప్రకటన గ్రంథం అంటే యేసు ప్రభు రాకడెప్పుడో, ఆయన ఎప్పుడు వస్తాడో, ఎలాగొస్తాడో, ఆయన వచ్చినప్పుడు సంభవింపబోవు సంభవాలు, జరగబోవు కార్యాలు, వీటన్నిటిని గురించి ఆత్మవశుడై రాసిన రోజు ఏ రోజు అది? ఆదివారం. ఆదివారము కనుక యోహాను ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ప్రభు దినమున అని రాస్తాడు. అక్కడ ఏమని రాస్తాడు? ప్రభు దినం. అది ప్రభు దినము అనగానే ప్రభువు వేంచేయు దినము, ప్రభువు ఇక్కడికి వచ్చే దినం, ప్రభువు ఆయన మందిరంలో ఉన్న దినం ఇది. ఇప్పుడు ఆయన దగ్గరికి వస్తే ఆయన ఏం చేస్తాడంటే అందరినీ కూడా ఆశీర్వదించే దినము. హల్లెలూయా. ఆయన సన్నిధానంలో ఎవరైతే వచ్చి మౌనంగా అట్లా ఆయన సన్నిధానంలో అలాగా ఆయన సన్నిధానంలో అడుగుతూ ఉన్నప్పుడు ఆయన హస్తము మన మీద అలాగా తాకుతూ ఉంటుంది. ఆయన ఆశీర్వాదం కొరకు రావాలి. హల్లెలూయా. అందుకు రావాలి. ఎంత బాధపడుతున్నా బాధలోనే ఉంటున్నాం కానీ దేవుని సన్నిధానంలోనికి రాకపోతే అది దేవుని తప్పు కాదు, అది మన తప్పే. మనమే రావాలి. ఆరోగ్యము రావాలి అంటే ఆయన ఆలయంలోనికి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే బల్లారాధన దినం ఇది.
ఆ రోజున ఇంటింటా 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 బల్ల విరిచేవాళ్ళు, రొట్టె విరిచేవారు. తర్వాత ప్రత్యేకించి ఆదివారమున బల్లారాధన దినముగా శిష్యులు దాన్ని కేటాయించారు. ప్రతి ఆదివారము వాళ్ళు బల్లలో పాల్గొనేవాళ్ళు. ఆదివారాన్ని వాళ్ళు ఏం చేశారంటే దాన్ని హైలైట్ చేశారు. అక్కడక్కడ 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 కాదు, ఫస్ట్లో అట్లాగే ఇచ్చాము, అట్లా కాదు, ప్రతి ఆదివారము మనము రొట్టె విరుద్దాము అన్నట్లుగా శిష్యులందరూ కూడా ఆదివారము బల్లారాధన దినముగా వాళ్ళు ప్రకటించారు. హల్లెలూయా. అర్థమవుతుందా? కొన్ని కొన్ని సంఘాల్లో వారం వారము బల్లలో పాల్గొంటారు, వారం వారము రొట్టె విరుస్తారు, వారం వారం దేవుని సన్నిధానములో ఆయన శరీరము రక్తము చేత తృప్తిపరచబడతారు. హల్లెలూయా. అర్థమవుతుందా? మనం ఏం చేస్తాము? నెలకొకసారి బల్లారాధన అంటే కూడా నెలకొకసారి అని చెప్పినా కూడా రాము, చాలా బిజీ అయిపోతూ ఉంటాం. అర్థమవుతుందా? పరిశుద్ధమైన ఆదివారం ఇది. Sunday is not fun day. అర్థమవుతుందా? సండే ఫండే కాదు. వినోద కార్యక్రమాలకి, వింత ఆచారాలకు, వింతైన ఆలోచనలకు ఈ రోజును అనవసరంగా వినియోగించటము మానవుని యొక్క అవివేకము. 6 రోజులు కష్టపడ్డాము, 7వ రోజున సంతోషంగా లోకంలో తిరుగుదాము. పేకాట్లకి, పబ్బులకి, వాటికి వీటికి వెళ్ళి తమ జీవితాలను పాడు చేసుకునే రోజులు చాలామంది అలాగనే ఆదివారాన్ని గడుపుతూ ఉంటారు. కాదు, దేవుని మందిరములో ప్రతి క్రైస్తవుడు దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని బిడ్డలు ఆయన ఆలయములో అగపడాలి. హల్లెలూయా. అది సండే, SUNDAY Sunday కదా, SONDAY Sunday, SONDAY Sunday అంటే దేవుని కుమారుని యొక్క రోజుది. సన్ అంటే కుమారుడు. అర్థమవుతుందా? ఎవరు కుమారుడు?
తండ్రికి కుమారుడు. ఎవరు తండ్రి? యెహోవా తండ్రి. ఆయన కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు రోజు ఇది. హల్లెలూయా. అర్థమవుతుందా? సన్ అంటే సూర్యుడు కాదు, సన్ అంటే SON sun అంటే కుమారుని రోజు ఇది. కనుక ఆయన ఆలయములో మనల్ని మనము అలాగా కనబరుచుకుంటూ దేవుని సన్నిధానములో ఉంటే ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయనకు మనకు కావలసినవన్నీ కూడా ఆయన అనుగ్రహిస్తాడు. మీరందరూ వెలిగింపబడిన వారు. హల్లెలూయా. వెలిగించబడిన వారు మీరు. ఎలాగా? ఇదివరకు చీకట్లో ఉన్నారు, ఇప్పుడు దేవుడు తన మహిమ అభిషేకము ద్వారా మిమ్మల్ని ఏం చేశాడంటే వెలిగించాడు. మత్తయి సువార్తలో ఒక మాట వ్రాయబడి ఉంటుంది, చూద్దాం. 5:15. మనుష్యులు దీపమును వెలిగించి కొంచెము కింద పెట్టరు కానీ అది ఇంటనున్న వారందరికీ కూడా వెలుగునిచ్చుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. 16 కూడా. మనుషులు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. హల్లెలూయా. మనుషులు దీపమును వెలిగించి ఎక్కడ పెడతారు అట చెప్పండి? ఇదివరకు మనకి దీపాలు ఉండేవి, దీపాలు బుడ్లు ఉండేవి కదా, ఉన్నాయా? మనం అందరికీ తెలుసు, చిన్నప్పుడు కరెంటు అంటే మా రోజుల్లో కరెంట్ అప్పుడప్పుడే వస్తున్న రోజులు అవి. మేము ఎక్కువ కాలము ఒక 3-4 సంవత్సరాలు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, ఒక పూరింట్లో అద్దెకుండేవాళ్ళం. దీపాలు ఉండేవి. అంటే ఎట్లాంటి దీపాలు అంటే మామూలు దీపాలకు కూడా కొనేవాళ్ళు కాదు. సీసాలకి మూతలకి ఒక బెజ్జం పెట్టి దానికి ఒక తాడు పెట్టి, తాడు లేకపోతే ఒక ఏదో బొందు లాంటిది పెట్టి దానిలో కిరసనాయిలు పోసి అదే దీపం పొద్దునకెల్లా ముక్కుల నిండా మూతుల నిండా ఉండేవి అల్లగా. అంటే చాలబ్బో అంతంత వచ్చేదో బాగానే ఉండేదిలే. కానీ అవి వెలిగించిన తర్వాత ఎక్కడ పెట్టేవాళ్ళు తెలిసిన? కాస్త అందరికి కనపడేటట్టుగా పైన పెట్టేవాళ్ళు కదా. తీసుకెళ్ళి కొంచెం కింద పెడతారా ఎవరైనా? పెడతారా? కొంచెము అంటే ఏంటి? కొంచెం తెలుసా దేనికి ఉపయోగిస్తారు కొంచెం? మీరు పావు సేరు, అర్ధ సేరు, సేరు అటువంటి కొల ప్రమాణములు కలిగిన పాత్రలను ఎరుగుదురా?
పావు సేరు, అర్ధ సేరు, సేరు, అవి అలా కొలిసి అలా పోస్తూ ఉండేవాళ్ళు ఇదివరకు కదా. మరవరారే అనుకుంటూ వచ్చేవాళ్ళు అసలు. అనగానే మా చిన్ని హడావిడికి వచ్చేది, మరమరాలు అదే ఇల్లు తీసుకుని వెళ్ళి మరమరాలు ఒకటి కాదు రెండు, రెండు కాదు మూడు పోసుకోవటం వచ్చేయటమే. వాళ్ళు ఎలా కొలుస్తారు? తూకం వేస్తారా? వేయరు. డబ్బాతో కొలుస్తారు. అది ఏ డబ్బా అయినా మాయ డబ్బా అయినా సేరనే అంటారు. మనమేమో ఇక్కడ లెక్క పెట్టుకోలేం కదా. తెలియగలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు డబ్బా కొనుక్కుంటారు, సేరు డబ్బాలు. మీ డబ్బా వద్దులే, మా డబ్బాతో కొలు అంటారు. ఎందుకంటే ఒక్కరోజు కూడా బాగానే కదా మనం. మా డబ్బా ఉంది, మీ డబ్బా ఉందా అంటాడు. ఉంది, మా డబ్బా తీసుకురా కొలుస్తారు కదా. అది కొంచెం అంటారు. కొల ప్రమాణంలో కలిగిన పాత్ర అది. మనం దీపం వెలిగించి ఆ కొంచెం కింద పెడతామా? కొంచెం ఇప్పుడు దీపం ఇట పెట్టాం, దాని మీద కొంచెం ఇట బోర్లు ఇస్తామా? బోర్లించం కదా. ఎందుకు అసలు వెలిగించిందే ఎందుకు? అందరికీ వెలుగునివ్వటానికి. హల్లెలూయా. దేవుడు మనల్ని ఎందుకు వెలిగించాడు? అందరికీ వెలుగును ఇవ్వాలి. దేవుడు నన్ను వెలిగించాడు, నిన్ను చూసి ఇంకొకళ్ళు రావాలి. హల్లెలూయా. అంటే నీవు ఎక్కడ ఉండాలి? కొల ప్రమాణముల మధ్యలో ఉండకూడదు, దాని కొలతల కింద ఉండకూడదు. ఆదివారం ఒక్కరోజు సరిపోదా? మళ్ళీ ఏంది బుధవారం అంటది అమ్మ, మళ్ళీ శుక్రవారం అంటది ఏంటి? ఆమెకంటే పని పాటలేదు మనకు లేవా కొలతలు. ఆదివారం పోనీ ఆదివారం అన్నా ఫుల్గా వస్తారంటే ఆదివారం కూడా వస్తే వస్తారు, లేకపోతే లేదు. అవసరమా ఆదివారం? పొద్దుగుకులు రావాలా, దేవుడు కావాలా పొద్దున్నే? ఏంటి ఆయనకి అంప 7ంటికి పోయి మేము మిమ్మల్ని చూసి ఇప్పుడు 8కి మార్చుకున్నాం తెలుసా? మీరు ఎప్పుడైనా చూస్తున్నారా? అసలు కనిపెట్టారా? కనిపెట్టారా? 7ంటికి రావాల్సిన మీరు 7ంటికి రాకపోయేసరికి 8లోనికి వెళ్ళిపోయాం మేము. 8 నుంచి ఇక ప్రారంభం అవుతుంది. మళ్ళీ మళ్ళీ మీరేమనుకుంటారు, 7 to 10 కదండి, మీరేంది 11 చేశారు అంటారు. మళ్ళీ 11 అయిపోయింది అయ్యగారు. అవునా? మరి మీరు ఎన్నింటికి వచ్చారు అయ్యగారు?
8ంటికి కూడా రాకపోతే 8:30కు వస్తే మేమేం చేయాలా? మేము మారుతాం, మిమ్మల్ని బట్టి మేము కూడా ఫాలో అవుతూ ఉండాలి కదా. మెట్టుకు ఆయనకు మూడు గంటలు ఇవ్వాలి కదా, అందుకని దాన్ని అట్ట నెడుతున్నాం. లేదు అయ్య గారు, రేపు వారం నుంచి 6ంటికి వస్తామంటే 6ంటికి రండి, 7, 8, 9ంటికల్లా మిమ్మల్ని ఇళ్ళకి పంపించేస్తాం. ఎండాకాలం చేద్దాం అంటుంది అమ్మ. అర్థమవుతుందా? కొలతలొద్దు దేవుని దగ్గరికి రావటానికి. ప్రతిరోజు ప్రార్థనేనా? కొంతమంది అంతే అంటారు, ప్రతిరోజు పరిపాటు లేదా నీకు? వాళ్ళకి లేదనుకో, నీకు లేదు, బుద్ధి లేదు అన్న. కొంతమంది వాళ్ళ ఆయనలు ఆదివారమే తీసుకొస్తారు. నేను అంటాను, దీపం వెలిగించి మంచం కింద పెట్టకూడదు కదా. ఏమవుతుంది? తగలడిపోద్ది. ఏమైద్ది మంచం కింద పెడితే? ఏం తగలడిద్ది? మంచం కాదు, కొంప తగలడిద్ది. అర్థమవుతుందా? ఈ దీపము వెలుగుతున్న ఈ దీపాన్ని మంచానికి అతికేయకూడదు. అంటే నిద్రలోనే ఉంటారు కొంతమంది, ఇక అంతే, నిద్రపోతానే. మే ఆదివారం లే అన్నా కూడా అప్పుడే వచ్చేసింది ఆదివారం. నిద్ర నిద్ర నిద్ర. ప్రభువు నిద్రని ఏమన్నాడు తెలిసిన? నిద్రని ఏమన్నాడు తెలిసిన? దాంతో సమానం అన్నాడు. దేంతో? లాజరు నిద్రించుచున్నాడు అన్నాడు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారు తెలిసిన శిష్యులు? నిద్రపోయిన వాళ్ళు లగోడా అనుకున్నారు వాళ్ళు. మనం లేపుదాం అన్నాడు. మనం వెళ్ళి అదేంటది అర్థం కాలేదు వాళ్ళకి. నిద్ర అంటే దేవుని దృష్టిలో ఏమిటి? పరదేశులము లారాం పురమిది కాదెప్పుడు. నిద్రలోనే వెళ్ళిపోతూ ఉంటారు కొంతమంది, అంతే. నిద్ర కాదు, దేవుని సన్నిధానంలో ఆదివారాన్ని ప్రశస్తంగా దాన్ని భావించాలి. అది నిద్రపోయటానికి ఇచ్చిన సమయం కాదు, అది దేవుని ఆలయంలో గడపవలసిన సమయం. మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి అన్నాడు. ఎందుకు? మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లుగా నిద్రపోతూ ప్రార్థన చేయండి అన్నాడా? మెలకుగా ఉండి ప్రార్థన చేయుడి. కొంతమంది ఇంటికాడ నిద్రపోతుంది కావాలి, ఎడకొచ్చి నిద్రపోతూ ఉంటారు. శుభ్రంగా ఉంటుంది, హాయిగా. ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ కింద ఎంచుకుంటారు కుర్చీ, ఆడికొచ్చి మీరేమైనా చెప్పుకొని ఇట్టా ఇట్టా 2-3 సార్లు ఊగుతారు. మూడోసారి ముందర వాళ్ళని గుద్దుతారు అంతే. ఏయ్ సరిగ్గా పడుకో అంటది ఆమె కూడా. అర్థమవుతుందా? సరిగ్గా పడుకో అంటది. ఏ లే అందో, సరిగ్గా పడుకో, గుద్దుతున్నావు. ఇది నిద్ర సమయం కాదు. తర్వాత దేవుడు తాడు తీసేస్తాడు. అర్థమవుతుందా? దేవుని సన్నిధానంలో గడపవలసిన రోజు ఇది. మంచం కింద పెట్టకూడదు ఈ దీపాన్ని. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము ఆరిపోదు.
తైలాభిషేక ఆరాధనలో పాల్గొనండి. ప్రతి నెల రెండవ శనివారం జరిగే షారోన్ ఉజ్జీవ పరిచర్య వారు నిర్వహించు స్వస్థత విడుదల తైలాభిషేక ఆరాధన సెప్టెంబర్ నెల 14వ తారీఖున పరిశుద్ధాత్మ అభిషేక స్వస్థత కూడిక. స్థలం షారోన్ స్వస్థత మందిరం, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎదురు, కొర్రపాడు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. సమయం ఉదయం 9 గంటలకు పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచన స్వస్థత వరములు కలిగిన దైవజనులు రెవరెండ్ Gotikala Rajanna గారు, సిస్టర్ గొటికల రాణక్క గారు, బ్రదర్ రాజకుమార్ గారు శక్తివంతమైన వాక్యము, స్తుతి ఆరాధన, స్వస్థత ప్రార్థనలు చేయుదురు. పాప బంధకముల నుండి, సాతాను బంధకముల నుండి, దీర్ఘకాల వ్యాధుల నుండి స్వస్థత, ఆర్థిక పరిస్థితుల నుండి దీవించబడుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రేమ విందు కలదు. వివరములకు 8121229390. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆధ్యాత్మికమైన కార్యక్రమము ముందుకెళ్ళులాగున మీరంతా ప్రార్థించండి. అలాగునే ఈ కార్యక్రమము ముందుకు వెళ్ళటానికి నశించు ఆత్మల భారము కలిగిన వారు మీరు స్పాన్సర్ చేసినట్లయితే ఈ పరిచర్య ఇంకా ముందుకు వెళ్తూ ఉంది. అందును బట్టి మీరు భారము కలిగి ఈ యొక్క పరిచర్యలో భాగస్థులుగా ఉండి ఒక్క కార్యక్రమమును స్పాన్సర్ చేసినట్లయితే మీ కుటుంబాలు దీవించబడతాయి. అలాగునే ఈ పరిచర్యలో దీవించబడిన వారు అనేక కుటుంబాలు స్పాన్సర్ చేయటం బట్టి ఈ కార్యక్రమము ముందుకెళ్తా ఉంది. ఈ కుటుంబము ఈ కార్యక్రమము నిమిత్తము ఇచ్చి ఉన్నారు. ఈ కుటుంబమును ప్రభు బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబము కొరకు మనము ప్రార్థన చేద్దాం. కృపా కనికరములు కలిగిన మా గొప్ప తండ్రి, సర్వశక్తివంతుడా, మీకు స్తోత్రాలయ్యా. అయా, నశించు ఆత్మల భారము కలిగిన వారు అతి తక్కువ మంది ఉన్నారు. భారము కలిగి ఇదిగో ఈ బిడ్డల కుటుంబము నాయన ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేసి ఉండగా ఈ కుటుంబమును నూరంతలుగా దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమము నిమిత్తము స్పాన్సర్ చేయాలి అనుకున్న వారు ఇదిగో టీవీలో స్క్రీన్ మీద నెంబర్ కనపడుతూ ఉన్నది. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. ఒక్క కార్యక్రమమునకు మీరు ఇచ్చినప్పుడు కొన్ని ఆత్మలు దేవుని చెంతకు నడిపించబడతాయి. కాబట్టి ప్రతి వారు కూడా ప్రభు ప్రేరేపించిన కొలది దేవుని పరిచర్య కొరకు నిలబడే బిడ్డలంగా ఉండాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాం. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు కలిగిన మా గొప్ప తండ్రి, సర్వశక్తివంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. అయ్యా, ఉన్నత కార్యములు చేయువాడా, మీకు స్తోత్రాలయ్యా. గొప్ప దేవుడా, మీకు స్తోత్రాలు నాయన. ఇప్పటి వరకు విన్న వర్తమానము ప్రతి హృదయములో నూరంతలుగా ముద్రించండి నాయన. వాక్యానుసారంగా జీవించే ధన్యత ప్రతి బిడ్డకు దయచేయండి. వాక్యము వినుట వలన విశ్వాసము కలుగుతుంది కాబట్టి ఎంతమంది బిడ్డలైతే ఈ టీవీ ముందు కూర్చుని మీ యొక్క వర్తమానమును వింటూ ఉన్నారు, ప్రతి బిడ్డ హృదయమును మీరు కదిలించి నాయన మీ తట్టు తిప్పుకుని మీకు సాక్షులుగా నిలబెట్టుకోమని గొప్ప దేవుడా మీకు స్తోత్రాలయ్యా. ఈ వాక్యము చేత ప్రతి కుటుంబమును బలపరచమని, అలాగునే ఈ వాక్యము వింటూ ఉన్న బిడ్డలు ఏ ఏ అవసరతలతో అయితే ఇక్కడ కూర్చుని ఉన్నారు ప్రతి బిడ్డ అవసరత తీర్చండి నాయన. వ్యాధులు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతి సమస్య నుండి విడుదల కలుగునుగాక. ఆమేన్. ప్రతి బంధకము నుండి విడుదల కలుగునుగాక. ఆమేన్. మరి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డల పట్ల కూడా మంచి జ్ఞానమిచ్చి ఉన్నత మార్కులతో బిడ్డల్ని దీవించి ఆశీర్వదించమని, ప్రతి బిడ్డ కూడా ఫస్ట్ మార్కులతో ముందుకెళ్ళులాగున దీవించండి నాయన. మరి బిడ్డలందరికీ కూడా ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా మీ కృపా కాపుదలిమ్మని, అలాగునే చేతబడి చిల్లంగి శక్తులు, దెయ్యముల చేత పీడింపబడుతున్న వారికి, తాగుడనే కట్లతో, వ్యభిచారపు కట్లతో, ఆచారపు కట్లతో ఉన్న వారికి ప్రతి బంధకము తెగిపోవునుగాక. యేసు శక్తి కలిగిన నామములో ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఆమేన్. నాయన గొప్ప దేవుడా, ఇదిగో ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ పట్ల కూడా మీ ఆశీర్వాద దీవెనలు మెండుగా కుమ్మరింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.